డీటెయిల్స్ చూద్దాం. ట్రంప్ టారిఫ్స్ ప్రపంచ దేశాలను షేక్ చేస్తున్నాయి. వాణిజ్య యుద్ధం స్టాక్ మార్కెట్లపై పడింది. ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేస్తున్నాయి. తాజాగా స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో మూసాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై లక్షల కోట్లు ఆవిరైపోయాయి. కేవలం పది సెకండ్లోనే మదుపర్ల సంపద ఇరవై లక్షల కోట్ల మేర ఆవిరైంది. ట్రంప్ సుంకాల పెంపుదల, చైనా నుండి ప్రతీకారంతో పెట్టుబడిదారుల ఆందోళనలు చెలరేగడంతో భారత్ స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. అమెరికా వాణిజ్య భాగస్వాములపై భారీ సుంకాలను ప్రకటించిన తర్వాత మార్కెట్ మాంద్యానికి దారితీసింది. ఏప్రిల్ పది నుంచి అన్ని యుఎస్ వస్తువులపై ముప్పై నాలుగు శాతం ప్రతీకార సుంకాలను విధిస్తామని చెబుతూ చైనా కూడా ఎదురుదాడి చేసింది. ప్రతికూల చర్యలు ఇప్పుడు దీర్ఘకాలిక వాణిజ్య యుద్ధం గురించి ఆందోళనలు రేకెత్తించాయి. రాబోయే కొన్ని వారాల్లో భారత మార్కెట్ల పనితీరు రిటైల్ దేశీయ సంస్థాగత పెట్టుబడిదారుల సుంకాల పరిస్థితి ఆధారంగానే ముందుకు సాగుతుంది. సయోధ్య లేదా ప్రతీకారమా అనేదానిపై ఆధారపడి ఉంటుంది. ట్రంప్ టారిఫ్లతో ద్రవ్యోల్బణం పెరిగి కార్పొరేట్ లాభాలు తగ్గొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది వినియోగదారుల సెంటిమెంటుపై ప్రతికూల ప్రభావం చూపొచ్చు. ఫలితంగా ఆర్థిక వృద్ధి నెమ్మదించే అవకాశాలున్నాయి. దీంతో మాంద్యం భయాలు నెలకొన్నాయి. అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం నెలకొనే అవకాశాలను జేపీ మోర్గాన్ నలభై శాతం నుంచి అరవై శాతానికి పెంచింది. మరోవైపు స్టాక్ మార్కెట్లు పొలిటికల్ ఫైట్కు దారితీశాయి. స్వీయ గాయాలతోనే మార్కెట్లు నష్టాలు కూరుకుపోయాయని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ప్రధాని మోడీ, అమెరికా అధ్యక్షులు ట్రంప్ ఇద్దరు తమ ఆర్థిక వ్యవస్థలను స్వయంగా గాయాలను కలిగించకుండా సిద్ధహస్తులని ఎద్దేవా చేశారు మాజీ కేంద్ర మంత్రి జైరాం రమేష్. టారిఫ్లకు అనుగుణంగానే మార్కెట్లు నష్టాల బాట పడడంలో ఆశ్చర్యం లేదన్నారు. స్టాక్ మార్కెట్లపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కీలక వ్యాఖ్యలు చేశారు. స్టాక్ మార్కెట్ల నుంచి డబ్బులు సంపాదించడం భ్రమ అన్నారు రాహుల్. ఒక్క శాతం జనాభా మాత్రమే పెట్టుబడులు పెడుతుందన్నారు. స్టాక్ మార్కెట్లకు దూరంగా ఉండాలని యువతకు సూచించారు రాహుల్.
सवाल पूछना चाहता हूं, देखना चाहता हूं, आप में से आपने देखा होगा अमेरिका के राष्ट्रपति ने स्टॉक मार्केट की धज्जियां उड़ा दी हैं, देखा होगा, देखा ना? अच्छा, आप मुझे बताइए, आप में से इस भीड़ में से कितने लोग स्टॉक मार्केट में पैसा डालते हैं? हाथ उठा के दिखाइए। अब ये देखिए, घूम के देखिए, यहां पे एक परसेंट से कम लोग स्टॉक मार्केट में पैसा डालते हैं, एक परसेंट से कम। अगर यहां सौ लोग हैं तो एक हाथ उठ रहा है। तो ये स्टॉक मार्केट आपका औजार नहीं है, इसमें अनलिमिटेड पैसे बने मगर इसका फायदा आपको नहीं मिला। सीधी बात करूं, सीधा बोलूं ठोक के, तो सबसे पहले मैं आपसे सवाल पूछना चाहता हूं, देखना चाहता हूं, आप में से आपने देखा होगा अमेरिका के राष्ट्रपति ने स्टॉक मार्केट की धज्जियां उड़ा दी हैं, देखा होगा। अच्छा, आप मुझे बताइए, आप में से इस भीड़ में से कितने लोग स्टॉक मार्केट में पैसा डालते हैं? हाथ उठा के दिखाइए। अब ये देखिए, घूम के देखिए, यहां पे एक परसेंट से कम लोग स्टॉक मार्केट में पैसा डालते हैं, एक परसेंट से कम। अगर यहां सौ लोग हैं तो एक हाथ उठ रहा है। तो ये स्टॉक मार्केट आपका औजार नहीं है, इसमें अनलिमिटेड पैसे बने। तो सबसे
తెలంగాణలో ఆర్టీసీ కార్మికులు రోడెక్కేందుకు రెడీ అవుతున్నారు. బస్సుల్ని ఆపేసి ఆందోళన బాట పడతామంటున్నారు. స్టీరింగ్ పట్టుకునే చేతులే పిడికిలి బిగించి నినదిస్తున్నాయి. ప్రజా రవాణా ప్రమాదంలో పడుతుందంటూ గర్జిస్తున్నాయి. ఒకవైపు రేవంత్ సర్కార్ పంతం, మరోవైపు ఆర్టీసీ కార్మికుల పోరాటం ఉత్కంఠ రేపుతుంది. తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగుతుంది. మరోసారి సమ్మె నోటీసు ఇచ్చింది R T C J A C. R T C M D Sajjanar labour కమిషనర్కు నోటీసులు ఇచ్చింది. మే ఆరవ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి దిగుతామని తేల్చి చెప్పారు. ఆర్టీసీ జేఏసీ నేతలు మే ఏడవ తేదీ నుండి మొదటి డ్యూటీ నుంచి సమ్మెకు వెళ్తామన్నారు. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం తమకిచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
యాజమాన్యం మండి వైఖరి, ప్రభుత్వంపై ప్రభుత్వం మండి వైఖరి, ఆర్టీసీ కార్మికులపై ప్రభుత్వం మండి వైఖరి.
నూట ముప్పై నూట నూట ఇరవై అట్లా మందిని ఎక్కిస్తా ఉన్నారు. మహాలక్ష్మిలో ఉన్న ఆడవాళ్ళకి ఇబ్బంది జరగదు. ఆడబిడ్డలకు మేము సేవలు చేస్తాం. వాళ్ళ కోసం స్పెషల్ బస్సులు వేయండి, మహిళా బస్సులు పెట్టండి, మగవాళ్ళకు బస్సులు పెట్టమంటే ఇవాళ డీలక్సులు సెమీ డీలక్సులు పెట్టి మహిళలకు బస్సులు పెంచట్లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి నేను ఆ ఆడబిడ్డలకు కూడా కోరుతా ఉన్నా, మీ అందరి కోసం మేము సేవ చేస్తా అనుకున్నాం. ఈ ప్రభుత్వం మోసం చేయకుండా చూడండి, తప్పకుండా బస్సులు పెంచాలి. ఆర్టీసీని మెయిన్గా ఎలక్ట్రిక్ బస్సులని కేంద్ర ప్రభుత్వం నుండి ఈ ప్రభుత్వమే కొని ఆర్టీసీకి ఇచ్చి ఆర్టీసీ ఉద్యోగులతోటే మనుగడ సాగించాలి, లేకపోతే ఆర్టీసీ ప్రశ్నార్థకం. కాబట్టి సోదరులకు చెప్తా ఉన్నా, ప్రతిపక్షాలకి, తర్వాత ప్రజా సంఘాలు, మేధావులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమ్మె మా కోసం కాదు, ప్రజల కోసం ఆర్టీసీని మెరుగుపట్టాలని చెప్పి ప్రజల యొక్క అభ్యున్నతి కోసం చేస్తున్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా సపోర్ట్ చేయమని తెలియజేస్తూ.
తెలంగాణలో ఆర్టీసీ కార్మికులు పోరుబాట పడుతున్నారు. రేవంత్ సర్కారుతో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇరవై ఒక్క డిమాండ్ల సాధన కోసం ఒక్కొక్కరిగా కదం తొక్కుతున్నారు. యూనియన్లకు అతీతంగా ఒక్కటై సమ్మె సైరన్ మోగిస్తున్నారు. త్వరలోనే ప్రగతి రథ చక్రాలకు బ్రేకులు పడనున్నాయి.
మాకు సంబంధం లేనటువంటిది ఇదే. కాబట్టి ఈ ఎన్నికల కోడ్ కేవలం గెలిచిన కార్పొరేటర్లకు, మిగతా కౌన్సిలర్లకు మాత్రమే, వాళ్లకు వాళ్ళకే యునానిమస్ ఎన్నికలు కాబట్టి ఈ కోడ్ మాకు వర్తించదని ఎలక్షన్ కమిషనర్ ఇరవై నాలుగో తారీఖు నాడు లేఖ రాస్తే, ఈ రోజు ఎన్నికల కమిషనర్ కోడ్ లెటర్ మీకు ఇస్తే ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు మీరు ఏం పని చేశారు, ఎందుకు క్లారిఫికేషన్ పంపలేదు, ఇంత మొద్దు నిద్ర ఈ లేబర్ డిపార్ట్మెంట్ ఎందుకు పోతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కార్మిక సమస్యలు పరిష్కరించే ఉద్దేశం.
కంచ గచ్చిబౌలి భూ వివాదంపై కీలక సమావేశం నిర్వహించారు. మంత్రులతో ఉపాధ్యాయ, పౌర సమాజం ప్రతినిధులు భేటీ అయ్యారు. విద్యార్థులపై కేసులు ఉపసంహరించాలన్న పౌర సంఘాలు కోరారు. పౌర సంఘాల విజ్ఞప్తి మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. హెచ్సీయూ విద్యార్థులపై కేసులు ఎత్తివేయాలని భట్టి ఆదేశించారు. న్యాయ సమస్యలు తలెత్తకుండా కేసులు ఉపసంహరించాలన్నారు. పోలీసులకు సహకరించాలని న్యాయశాఖకు భట్టి విక్రమార్క సూచించారు. కంచ గచ్చిబౌలి భూములపై విచారణ వాయిదా పడింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగు వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. విచారణలో భాగంగా కౌంటర్ దాఖలు చేయాలని రేవంత్ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉందని చెప్పింది డివిజన్ బెంచ్. అలాగే ఫేక్ వీడియోలు, ఫారెస్ట్ తగలబెట్టిన వీడియోలపై పోలీసులు కౌంటర్ దాఖలు చేస్తారని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. అయితే ఈ నెల ఇరవై నాలుగులోగా కౌంటర్ రిపోర్టు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది ధర్మాసనం. వైద్య ఆరోగ్య రంగాలపై సీఎం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్రంలో పెరిగిన విద్యా ఖర్చులు, వివిధ వ్యాధులపై వివరించారు. అమరావతిలో గ్లోబల్ మెడిసిటీని ఏర్పాటు చేయాలని భావిస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గంలో వంద నుంచి మూడు వందల పడకల ఆసుపత్రులకు ప్రణాళిక చేపట్టమన్నారు. కుప్పంలో డిజిటల్ హెల్త్ నర్వ్ సెంటర్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఆహారపు అలవాట్ల వల్ల డయాబెటీస్ కొన్ని జిల్లాల్లో ఎక్కువగా ఉందని సీఎం అన్నారు.
యాక్షన్ ప్లాన్ రాష్ట్రంలో ఉండే డిసీజెస్ అన్ని కూడా కూలంకుషంగా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Digital health nerve centre at Kuppam ఇప్పుడు కొత్తగా టోటల్ డిజిటలైజేషన్ కి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పేషెంట్ దగ్గర నుంచి, స్టాఫ్ దగ్గర నుంచి, హాస్పిటల్స్ దగ్గర నుంచి ఏఐ ఎట్లా ఉపయోగించాలి, గ్లోబల్ నాలెడ్జ్ ఎట్లా తీసుకురావాలి, అవన్నీ తీసుకొస్తాం. అదే మాదిరిగా హండ్రెడ్ హాస్పిటల్స్ నుంచి మూడు వందల hospital bed hospitals, multi speciality hospitals in all assembly segments లో పెట్టాలని నిర్ణయం చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫైనల్ గా అమరావతిలో కూడా ఒక మెగా గ్లోబల్ మెడిసిటీ ప్రాజెక్ట్ పెట్టాలని, బెస్ట్ హాస్పిటల్స్ అన్నిటికి వచ్చి హెల్త్ టూరిజానికి కూడా ఉపయోగపడే విధంగా చేయాలనేది ఒక ప్రపోజల్. కార్డియోవాస్కులర్ డిసీజ్ చూస్తే ఎయిటీన్ నుంచి ఇరవై రెండు పర్సెంట్ ఉంది. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం ఈ యొక్క ఒక్క డిసీజ్ కార్డియోవాస్కులర్ డిసీజ్ వస్తున్నాయి. దీనికి కారణం కూడా మీరు చూస్తే హైపర్ టెన్షన్, అదే మాదిరిగా ఇసమిక్ హార్ట్ డిసీజెస్, స్ట్రోక్ ఇవన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ ప్రిడామినెంట్ గా ఎక్కడున్నాయని టాప్ త్రీ డిస్ట్రిక్ట్స్ చూస్తే కోనసీమ, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ ఉంది. అదే మరి డయాబెటీస్ మిలిటస్ చూసినప్పుడు పన్నెండు నుంచి పదహైదు శాతం ఉంది. High prevalence due to life styles, food దగ్గర నుంచి మన లైఫ్ స్టైల్స్ వల్ల వస్తూ ఉంది.
అడవి తల్లి అంటే నాకు ఎంతో ఇష్టమన్నారు డిప్యూటీ సీఎం pawankalyan. అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడలో అడవి తల్లి బాట కార్యక్రమాన్ని pawankalyan ప్రారంభించారు. ఈ సందర్భంగా అరకు అద్భుతమైన ప్రాంతమని పవన్ తెలిపారు. ఇక్కడ టూరిజం అభివృద్ధి చేయాలని, ఇక్కడి రోడ్ల రోడ్ల కోసం గత వైసీపీ ప్రభుత్వం తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు చేసిందన్నారు. అరకు ప్రాంతంలో కూటమి ప్రభుత్వానికి సీట్లు రాలేదని, కానీ అభివృద్ధి కోసం ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
వేదికకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఏఎస్ఆర్ జిల్లాకి రెండోసారి విచ్చేసినందుకు మన.
అంటే మనకి అడవి నాకు అడవి మీద అత్యంత అపారమైన గౌరవం, అపారమైన ప్రేమ, ప్రకృతి మీద అపారమైన ఇష్టం. అలాంటి అడవి తల్లి బిడ్డలకి మేము ఈ రోజున అడవి తల్లి బాటకు శ్రీకారం చుట్టాం. దారిలో శంబాల్ నగరి దగ్గర నుంచి భవానీ నగరు, బొడ్డవర, వైకుంఠగిరి, కాశీపట్నం, అలాగే మన ఒక్కొక్కటి చూస్తే మనకి రిసార్ట్స్, ఒకవైపు ఒకవైపు చూస్తేనేమో సిల్వర్ ఓక్కి చుట్టేసిన మిరియాల పంట, ఇంకోవైపు ముతీగూడ పక్కన మనకు బొర్రా కేవులు, కటిక వాటర్ ఫాల్స్, అనంతగిరి, తట్టుగూడ, నూకాంబిక అమ్మవారి దేవాలయం, తాటిపాక జలపాతం, Galikonda view point, Sunkarametta offer trail, ఇవన్నీ చూస్తా ఉంటే చాలా అద్భుతమైన ప్రాంతం మన అరకు ప్రాంతం. దీన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ టూరిజం బాగా రావాలి, టూరిజం డెవలప్ అవ్వాలి. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒకటే అనిపించింది, అంటే గత ప్రభుత్వానికి దీనికి ఒకటే తేడా ఏంటంటే, కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏంటంటే, వాళ్ళు దాదాపు లెస్ దెన్ నైంటీ కిలోమీటర్స్ వేశారు. ఐదు సంవత్సరాల కాలంలో కేవలం తొంభై కిలోమీటర్లే ఖర్చు పెట్టి తొంభై రెండు కోట్లు తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల కాలంలో. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే మేము వెయ్యి ఐదు వేల కోట్లు పనులు మంజూరు చేసాం. ఇప్పటికే చాలా మంది యువత ఆ రోజుల్లో కూడా నాకు గంజాయి.
శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలో పర్యటించారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఈ సందర్భంగా డోలా నుండి వనితి మండలం ఫ్లైఓవర్ వరకు ఆరు కోట్ల రూపాయలతో నిర్మించే రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అటు చల్లవలస నుండి చిడివలస వరకు నిర్మించే రోడ్డు కూడా శంకుస్థాపన చేశారు. అనంతరం మూలాపేటలో బ్రహ్మాండంగా పోర్టు నిర్మిస్తున్నామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో ఎయిర్పోర్టు నిర్మాణం చేపడతామని పేర్కొన్నారు.
మంత్రి నేనే. ఎయిర్పోర్ట్లు కానీ గాళ్ళ విమానాలు ఏమి చూసినా అవన్నీ కూడా నా శాఖ, నేనే అవన్నిటికీ కూడా చూసుకోవాలి. అటువంటిది ఎయిర్పోర్ట్లు దేశంలో ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం తాలూకు వ్యక్తులు ఒకరు గాని ఇద్దరు గాని పది మంది గాని అక్కడ అందరూ కూడా కలుస్తుంటారు. వాళ్ళందరూ కూడా వచ్చి అడుగుతారు, అన్న ఎప్పుడో మేము అనుకొని ఉద్యోగాలు అనుకొని ఎయిర్పోర్ట్ల చుట్టూ తిరుగుతున్నాం, ఈ రోజు మెయిన్ దాని తాలూకా నష్టం ఏ రకంగా ఉంటుంది అనేది పోలవరం ప్రాజెక్టు చూస్తే తెలుస్తుంది. అంటే దేని మీద వాళ్ళకి దృష్టి లేదు. అలాంటిది మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి ప్రజలకి మంచి చేయాలని రోడ్లు గాని, ఇల్లులు గాని, పెన్షన్లు గాని, రేషన్ కార్డులు గాని ఇలా ఒక్కొక్క వ్యవస్థని సరి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీకు మేలు చేయాలని మేము నిరంతరం కూడా కృషి చేస్తున్నాం. ఈ రోజు అదనంగా ఒక అదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసే అవకాశం శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా మీ అందరి ద్వారా నాకు వచ్చింది. దగ్గర మూలపేటలో బ్రహ్మాండమైన పోర్టు కట్టిస్తున్నాం.
బీజేపీ నాయకులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణకు బీజేపీ ఏం చేసిందో చెప్పాలని బండి సంజయ్, కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు. బీజేపీ ఏం చేసిందో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక్క ఛాన్స్ పేరుతో ప్రాధేయపడుతున్నారని విమర్శలు చేశారు. లౌకికవాదాన్ని నమ్ముకున్న తెలంగాణ ప్రజలు బీజేపీని ఎట్టి పరిస్థితిలో ఆదరించరని చెప్పారు. మోడీ, అమిత్ షా పర్మిషన్ లేనిదే సంజయ్ టిఫిన్ కూడా చేయలేడని కీలక వ్యాఖ్యలు చేశారు.
ఛాన్స్ అని అడిగే ముందు ఓపెన్ గా పత్రికల ముందు వచ్చి మీరు ఏం చేశారు ఈ తెలంగాణ కోసం, మీరు ఎమ్మెల్యేగా కేంద్ర మంత్రిగా ఇన్నేళ్ల రాజకీయ ప్రస్థానంలో తెలంగాణ కోసం ఏం చేశారో ఒకసారి వైట్ పేపర్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు గాని మీ బీజేపీ పార్టీ గాని తెలంగాణ రాష్ట్రం కోసం చేసిందేమి, తెచ్చిందేమి, ఒక్కసారి వైట్ పేపర్ రావాలి, మీరు శ్వేతపత్రం ప్రకటించాలి. ఆ తర్వాతే ఒక్క ఛాన్స్ గురించి అడగాలి. నేను మీ ద్వారా బండి సంజయ్ అడుగుతా ఉన్నాను, అమిత్ షా మోడీ అనుగ్రహం లేదా బ్రేక్ఫాస్ట్ కూడా చేయరు మీరు. అమిత్ షా చెప్పులు తీసి చెప్పులు దొరికినటువంటి పరిస్థితి మీది. కేటీఆర్ లాగానో kcr లాగానో సంజయ్ లాగానో డిక్టేటర్షిప్ ఉండదు మా పార్టీలో. పదేళ్ళు అరవై వేలు ఉద్యోగాలు ఇవ్వాలని పరిస్థితి కేటీఆర్ అయితే kcr అయితే మేము పదకొండు మాసాలు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చాం. ఒక్కసారి కితాబ్ ఇవ్వండి దానికి. సన్న బియ్యాలు కేంద్రం మోడీ ఫోటో పెట్టుకోవాలంటాడు సంజయ్. రేపటి నుంచి మీరు దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయండి, సన్న బియ్యాలు ఇవ్వడం అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయండి, ఎవరద్దంటున్నారు. నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాను బండి సంజయ్ గారికి, నిజంగా బీసీ నాయకుడిగా చెప్పుకునే నీవు ఈ కుంటి సాకులు బంద్ చేయి. మైనార్టీలు ఉన్నారు, అక్కడున్నారు, మైనార్టీలు ఉంటే గుజరాత్లో మైనార్టీలకు రిజర్వేషన్ ఎందుకు ఇస్తా ఉంది ఇరవై ముప్పై ఏళ్ళుగా. నేను మళ్ళీ కిషన్ రెడ్డి గారికి మీ ద్వారా చెప్తా ఉన్నాను, రండి చర్చకు రండి. మీ రాజకీయ జీవిత కాలం మీరు తెలంగాణకు చేసిందేమి? మీ బీజేపీ పార్టీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలోకి ఉంది, అంతకుముందు వాజ్పేయి గారు అధికారంలో ఉన్నారు. అప్పుడు కానీ ఇప్పుడు కానీ తెలంగాణకు మీరు చేసిందేమి? ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చినారా? ప్రత్యేక నిధులు తెచ్చినారా? విధులు తెచ్చినారా? ఏదైనా ప్రాజెక్టు తెచ్చినారా? తెలంగాణలో ఛాన్స్ కావాలని అడిగే ముందు మీరు తెలంగాణకు ఏం చేశారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
ఓవైసీ బ్రదర్స్ తీరుపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ నిప్పులు చెరిగారు. దేశంలో ఉండి భారత్ మాతాకి జై అని ఎందుకు చెప్పారంటూ నిలదీశారు. దేశంలో ఉంటే వందే మాతరం పాడాల్సిందే అన్నారు రాజాసింగ్. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది బీజేపీ అన్నారు ఆయన. అయితే బీజేపీ అధికారంలోకి వస్తే తామేంటో నిరూపిస్తామన్నారు. బీజేపీ అధికారంలోకి రాగానే ఓవైసీ బ్రదర్స్ ను పాకిస్తాన్ పంపిస్తామంటూ హెచ్చరించారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. ఇక ఓవైసీ బ్రదర్స్ అరుపులకు ఎవరు భయపడరు అని చెప్పారు రాజాసింగ్. ఓవైపు మోదీ, మరోవైపు యోగి, ఈ ఇద్దరు వైపు దేశం మొత్తం చూస్తుందన్నారు. వక్ఫ్ బోర్డు రాకముందు నాలుగు వేల ఎకరాల భూములు ఉండేవని గుర్తు చేసిన రాజాసింగ్ వక్ఫ్ బోర్డును అడ్డం పెట్టుకుని దాదాపు తొమ్మిది లక్షల యాభై ఎకరాల భూములు కబ్జా చేశారని ఆరోపించారు. ఇక వక్ఫ్ బోర్డు బిల్లు తేవడం ముస్లింలకు వ్యతిరేకం కాదని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ క్లారిటీ ఇచ్చారు.
ఇవాళ మన భారతదేశం ఫుడ్ తిని మన భారతదేశంలో ఉండి ఓవైసీ ఎట్లాంటి దొంగలు భారత మాత జై చెప్పనికి ఇవాళ ఆలోచన చేస్తున్నారు. ఆ ఓవైసీ ఎట్లాంటి గుండెలు మన భారతదేశంలో ఉండి వందే మాతరం పాట పాడనికి సిగ్గుపడుతున్నారు. అట్లాంటి దొంగలకి మన తెలంగాణ నుంచి ఒక కుక్కని పెడతారు చూడు, ఒక బాక్స్, అట్లాంటి బాక్స్ లో పెట్టి ప్యాక్ చేసి.
తెలంగాణ శాసన మండలిలో నూతన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం ముగిసింది. ఏడుగురు ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేశారు. మల్క కుమరయ్య, అంజిరెడ్డి, శ్రీపాల్ రెడ్డి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, నీలకంఠి సత్యం ప్రమాణ స్వీకారం చేశారు. నూతన ఎమ్మెల్సీలతో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. పీఆర్టీయూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి మొదటగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే బీజేపీ ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీలు రఘునందన్, లక్ష్మణ్, బీజేపీ నాయకులు పాల్గొనగా కాంగ్రెస్ ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ నాయకులు జానారెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
నేను సభ సభా విధానాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాన్ని గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సభ్యులనైన తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడైన
శ్రీపాల్ రెడ్డి పింగిలి
అనే నేను
అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సభ్యుడనైన శ్రీపాల్ రెడ్డి పింగిలి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రెడ్డి చిన్నమైల్ అనే నేను
అనే నేను
అనే నేను శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శాసన పరిషత్ సభ్యులైన అంజిరెడ్డి చిన్నమైల్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అంజిరెడ్డి చిన్నమైల్ అనే నేను
అనే నేను
అనే నేను శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడు.
వైసీపీ నేత మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా సోదరుని పోలీసులు అరెస్టు చేశారు. అహ్మద్ బాషాను ముంబైలో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. లుకౌట్ నోటీసులు ఉన్న నేపథ్యంలో అహ్మద్ బాషాను ఇమిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కడప పోలీసులకు అప్పగించారు. ముంబై నుండి బెంగళూరు, బెంగళూరు నుండి కడపకు తరలించారు పోలీసులు. కడపలోని వినాయక్ నగర్ స్థలం విషయంలో దాడి చేసినట్లు అహ్మద్ బాషాపై కేసు నమోదైనట్లు సమాచారం. ఇక కడప కోర్టులో నేడు అహ్మద్ బాషాను హాజరుపరిచే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో ఆరోగ్యశ్రీ అనారోగ్య బారిన పడింది. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. పెండింగ్లోని మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓకు నెట్వర్క్ హాస్పిటల్స్ యాజమాన్యాలు నోటీసులు అందించారు. ప్రస్తుతం ఆరు వందల ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోయాయి. ఇక ఓపీ సేవలు కూడా నిలిపివేసినట్లు నెట్వర్క్ హాస్పిటల్ యాజమాన్యం ప్రకటించాయి.
కూటమి ప్రభుత్వంపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విమర్శలు గుప్పించారు. ప్రజారోగ్యంపై కూటమి ప్రభుత్వానికి అంతులేని నిర్లక్ష్యం వహిస్తుందన్నారు షర్మిల. పేరుకు రైజింగ్ స్టేట్ కానీ వైద్య సేవలకు దిక్కులేదన్నారు. ఆరోగ్యశ్రీ సేవల కింద మూడు వేల ఐదు వందల కోట్లు పెండింగ్ పెట్టడం సిగ్గుచేటన్నారు. వైద్య సేవలు నిలిపివేసే వరకు బకాయిలు విడుదల చేయకుండా ఉండడం దారుణమన్నారు. పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే కూటమి ప్రభుత్వం బకాయిలు పెండింగ్ పెట్టిందని ఆరోపించారు. తక్షణమే వైద్య సేవలను తిరిగి ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. కేవలం రాజకీయ కక్షతోనే కేసు నమోదు చేసినట్లు కాకాని తరపు న్యాయవాదులు కోర్టుకు వివరించారు. అయితే అధికారాన్ని అడ్డం పెట్టుకుని పలువురిని బెదిరించారని పోలీసుల తరపు న్యాయవాది వివరించారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. పొదలకూరు మండలంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా క్వాడ్ ఖనిజాన్ని తవ్వారని కాకానిపై కేసు నమోదైంది. ఎస్సీ ఎస్టీ చట్టం సెక్షన్లు కూడా కేసులో జోడించారు. సీఎం chandrababu నందిగామ పర్యటనలో భద్రతా వైఫల్యం కలకలం రేపుతుంది. ముప్పాలలో chandrababu హెలీప్యాడ్ వద్దకు అనుమతి లేని వ్యక్తి వచ్చి కాళ్లపై పడే ప్రయత్నం చేశారు. అయితే ఆ సమయంలో అతన్ని నిలువరించే ప్రయత్నం చేశారు chandrababu. అంతేకాక సదరు వ్యక్తి chandrababu ఒంటిపై చేయి వేసి ఫోటో దిగే ప్రయత్నం చేశాడు. అతన్ని బండి తిరుపతిరావుగా గుర్తించారు. కాగా chandrababu హెలీప్యాడ్ వద్దకు పద్నాలుగు మంది వీఐపీలు, నలభై ఆరు మంది నియోజకవర్గ సెకండ్ క్యాడర్ నాయకులకు అనుమతి ఉంది. అయితే ఈ లిస్టులో తిరుపతిరావు పేరు లేకపోవడంతో తీవ్ర చర్చనీయాంశంగా అవుతుంది. ఇక ఈ విషయంపై లోతుగా అధికారులు ఆరా తీస్తున్నారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా బాసగూడలో కీలక మావోయిస్టు నేతను పోలీసులు అరెస్టు చేశారు. Platoon number nine party committee సభ్యుడిగా ఉన్న మావోయిస్టు జోగాగా గుర్తించారు. కాగా పట్టుబడిన మావోయిస్టుపై ఐదు లక్షల రివార్డు ఉంది. ఇక విచారణ అనంతరం జ్యుడిషియల్ రిమాండ్పై తరలించారు. పట్టుబడిన మావోయిస్టు అంతకుముందు వివిధ ఘటనల్లో కూడా పాల్గొన్నాడని ఏఎస్పీ చంద్రకాంత్ గవర్నర్ వెల్లడించారు. తెలంగాణలో వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. ఐఎండీ తాజా హెచ్చరికల ప్రకారం హైదరాబాద్ నగరంతో పాటు పలు జిల్లాలో, రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వర్షాల తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ఐఎండీ పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మూడు జిల్లాల్లో వర్షాల ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక హైదరాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, రంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ వర్షాల ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు, లోతట్టు ప్రాంతాల్లో నీటి నిలిచే అవకాశాలున్నట్లు నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించింది.
సామాన్యులకు కేంద్రం షాక్ ఇచ్చింది. ఓవైపు ధరల పెరుగుదలతో ఇబ్బంది పడుతున్న జనం నెత్తిన మరోసారి భారం మోపాయి. గృహ వినియోగ సిలిండర్ ధరను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఒకేసారి యాభై రూపాయల ధరను పెంచాయి. కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఎల్పీజీ ధరలను యాభై రూపాయలు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఉజ్వల, సాధారణ కేటగిరీ వినియోగదారులకు గ్యాస్ ధరను పెంచినట్లు మంత్రి ప్రకటించారు. దీంతో ఎల్పీజీ సిలిండర్ ధర ఎనిమిది వందల మూడు రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై మూడుకు పెరగనుంది. ఇక ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులకు సిలిండర్ ధర ఐదు వందల మూడు నుంచి ఐదు వందల యాభై మూడుకు చేరనుంది. పెరిగిన సిలిండర్ ధరలు ఈ నెల ఎనిమిది నుంచి అమల్లోకి రానున్నాయి.
Compensate the oil marketing companies for the forty-three thousand rupees, forty-three thousand crore that they have incurred as a loss on the gas part of it. Now you will say, what will happen to petrol and diesel? As I told you, the inventories that they are carrying are forty-five days old. The inventories are very clearly, uh, at a much higher price. My expectation is that petrol prices, even if they increase beyond sixty, because this is an international evolving situation, they are unlikely to go back to seventy-five. And if they are in the vicinity of sixty or sixty-five, but if sixty-two, that's
ఇక దేశవ్యాప్తంగా పెట్రోల్, డీజిల్ ధరలపై ఎక్సైజ్ డ్యూటీని పెంచుతూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెట్రోల్, డీజిల్పై లీటర్కు రెండు రూపాయల చొప్పున ఎక్సైజ్ డ్యూటీని పెంచింది. ఈ పెరిగిన ధరలు అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే పెట్రోల్, డీజిల్ రిటైల్ ధరలలో మాత్రం ఎటువంటి పెరుగుదల ఉండదని ప్రభుత్వం వెల్లడించింది. ఈ పెంపు అనేది ప్రభుత్వ ఖజానాకు అదనపు ఆదాయాన్ని చేకూరుస్తుంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ ప్రకారం పెట్రోల్పై ఎక్సైజ్ సుంకం లీటర్కు పదమూడు రూపాయలకు పెరిగింది. డీజిల్పై లీటర్కు పదికి పెరిగింది. కాగా ప్రపంచ చమురు ధరల్లో కొనసాగుతున్న హెచ్చుతగ్గులు, ట్రంప్ ప్రతీకార సుంకాల మధ్య ప్రభుత్వం ఈ ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఇంధనంపై ఎక్సైజ్ సుంకం అనేది దేశంలోని వస్తువుల తయారీ లేదా ఉత్పత్తిపై కేంద్ర ప్రభుత్వం విధించే పరోక్ష పన్ను. అయితే పెట్రోల్, డీజిల్ ఉత్పత్తి లేదా దిగుమతి సమయంలో చమురు మార్కెటింగ్ కంపెనీల నుంచి ప్రభుత్వం కొంతమేర వసూలు చేస్తుంది. ఇది కేంద్రానికి ప్రధాన ఆదాయ వనరుగా మారనుంది. ఇక బెంగళూరులో మరో దారుణం వెలుగులోకి వచ్చింది. యువతులను వెంబడించిన ఓ వ్యక్తి వారిని అసభ్యంగా తాకాడు. సీసీటీవీలో ఈ వేధింపుల దృశ్యాలు రికార్డయ్యాయి. అయితే ఈ ఘటనపై పోలీసులు ఫిర్యాదు అందలేదంటున్నారు. ఇక సీసీ ఫుటేజ్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు పోలీసులు. ఇక బెంగళూరు ఘటనపై కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ స్పందించారు. అయితే ఇప్పుడు పరమేశ్వర వ్యాఖ్యలపై దుమారం రేగుతుంది. ఇలాంటి పెద్ద నగరంలో అక్కడక్కడ ఒకటి అర ఘటనలు జరుగుతుంటాయి అనడం వివాదాస్పదంగా మారింది. మరోవైపు రాత్రి గస్తీ పెంచాలని కమిషనర్ ఆదేశించినట్లు చెప్పారు కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర. ఇక యూపీలో ప్రధాని మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసిలో ఘోరం చోటు చేసుకుంది. ఉత్తర వారణాసిలోని లాల్పూర్ ప్రాంతంలో యువతిపై వారం రోజుల పాటు ఇరవై రెండు మంది గ్యాంగ్ రేప్ చేశారు. అత్యాచారానికి పాల్పడిన ఆరుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మిగిలిన నేరస్తుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గత నెల ఇరవై తొమ్మిదిన స్నేహితుడి వద్ద వెళ్లిన యువతి ఇంటికి తిరిగి రాలేదు. యువతి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఏప్రిల్ నాలుగున పోలీసులకు ఫిర్యాదు చేశారు. యువతికి కిడ్నాపర్లు మత్తుమందు ఇచ్చి పాండేపూర్ కూడలిలో విడిచిపెట్టారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj News.